ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి. ఈరోజు వీడియోలో అమ్మవారిని వరలక్ష్మి వ్రతం కోసమని కొన్ని అలంకారాలు చూపిస్తున్నా కదండి. ఈరోజు వీడియోలో ఒక అలంకరణ గురించి మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి, తప్పకుండా చూడండి ఈ వీడియో. అంటే ఇప్పుడు వరకు కూడా ఇలాంటి అలంకరణ ఎక్కడ నేనైతే యూట్యూబ్లో చేయలేదండి. ఫస్ట్ సారి ట్రై చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తూ, అలాగే ఎలా చేశాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తూ ఈ అలంకరణ అయితే చేస్తున్నాను. ఇక్కడ కుడి చెయ్యి వెనక చెయ్యి రెండు కూడా సేమే పెట్టానండి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎడం చెయ్యి మాత్రం ఒకటి సపరేట్గా చేశాను. ఇలా కిందకి జాడ విడుస్తున్నట్టుగా పెట్టాను. ఇలా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇలా పెట్టుకుని ఇప్పుడు మనం ఎలా అనుకోవచ్చు అంటే గోదాదేవి అలంకరణలాగా ఒక రాజి రాణీలు ఎలా అయితే కూర్చుంటారో ఒక సైడ్కి భంగిమలో అలా పెట్టి అలంకరించబోతున్నాను. మీకైతే ఈ అలంకరణ చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీడియోలో అమ్మవారు ఒక సైడ్కి కూర్చున్నట్లుగా అనుగ్రహిస్తారు, చాలా బాగుంటారు. చూడండి ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేసి చూసిన తర్వాత చూడండి. గోదాదేవిలాగా ముందు చేతులు ఇలా అయితే కట్టేసుకున్నాము. అంటే ఒక చెయ్యి కొంచెం ముందుకు సైడ్కి కట్టినట్లుగా పెట్టాను. అలా పెట్టినట్లయితే అమ్మవారు సైడ్కి కూర్చుని ఆ ఎడం చేయి అనేది ఆ మోకాళ్ళ మీద పెట్టుకున్నట్లుగా భంగిమలో ఉండాలని చెప్పి నేను ఈ విధంగా అయితే చేశాను. తర్వాత ఇదిగోండి చూడండి, ఇప్పుడు కాళ్ళు అయితే కడుతున్నాను చూడండి. కొంచెం ఇటు సైడ్కి వచ్చానులే మీకు అర్థమవటం కోసమని. ఇట్లా ఒకటి అంటే కుడి కాలు ఎలా పెట్టాను సైడ్కి. తర్వాత ఇక్కడండి ఎడం కాలు అనేది కొంచెం హైట్గా పెట్టాలి. హైట్గా పెడతాం వల్ల ఏమవుతుంది, అక్కడ మోచేయి మీద ఆ చేయి అనేది వచ్చేసింది. చూసారా ఎలా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు ఐడియా వచ్చేసి ఉండిద్ది ఎలా చేస్తున్నాను ఏంటనేది. ఒక సైడ్కి కూర్చున్న అమ్మవారు దర్శనమిస్తున్నారు చూడండి. ఇక నుండి కొన్ని అలంకారాలు మీకు part one, part two, three అలా ఇస్తాను. వరలక్ష్మి అమ్మవారి అలంకారాలు part one, part two, part three అలా ఇస్తూ ఉంటాను. తప్పకుండా ఇక నుండి కూడా ఈ వీడియోలన్నీ కూడా మీరు చూస్తారని భావిస్తున్నాను. ఇంకా నాకు వచ్చినట్లుగా కొత్త కొత్త రూపాల్లో అమ్మవారిని అయితే అలంకరించబోతున్నానండి మీదట. మీరు ఈ సిరీస్ మాత్రం మర్చిపోబాకండి. నేను పది కానీ లేకపోతే ఐదు అలంకారాలు కానీ మినిమం చూపిస్తానండి. ఈ ఐదు అలంకారాలు కూడా మీరు చూసి మీరు నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలానే టైటిల్ కూడా అదే ఇచ్చేస్తానండి. ఐదు పార్ట్ వన్గా ఇస్తాను. ఇది సిరీస్ చేద్దామా లేకపోతే పార్ట్ వన్ కానీ ఈ రెండిట్లో కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
అయితే ఇప్పుడైతే మనం ఈ అమ్మవారిని ఫస్ట్ అలంకారంగా ఈ అలంకారం అయితే చేసుకుంటున్నాను చూడండి. చూసారా, కింద నుండి వచ్చేసి అలా పవిటి వేసేసారు. అసలు ఇదండి మీటర్ లెక్క అమ్ముతారండి. మీటర్ లెక్క అమ్మితే ఒకసారి ఎప్పుడో తెచ్చుకున్నాను. అసలు క్లాత్ ఉంటుందండి, మనం ఎలా కుచ్చులు పోస్తే అదే విధంగా ఉంటాయండి. మనం ఊడదీసినా సరే ఒక్కసారి కుచ్చులు పోసి ఇలా టైట్గా పట్టుకుని వదిలేస్తే నువ్వు పది రోజులైనా ఇరవై రోజులైనా కానీ ఆ కుచ్చులు అనేది లూజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇది చాలా బాగుంటుంది. మీటరు అప్పుడు నూట పది రూపాయలు అంత పడిందండి. ఎప్పుడో తెచ్చుకున్నాను నేను ఇలా, అప్పటి నుండి కూడా ఇదే వాడుతున్నాను. ఇది కాటన్ లాగా వస్తుంది. చూస్తున్నారా, ఇక్కడ గుండు పిన్నిసులు పెట్టాను, అక్కడ పైకి కూర్చున్నట్లుగా. కాలైతే ముందు కిందకి పెట్టాను కదా, తర్వాత అది కొన్ని చూడండి పైకి పెట్టేశాను. ఇప్పుడు ఎలా ఉందో చూడండి అమ్మవారు. ఇంకా చీర కొంచెం కుచ్చులు కింద కనపడుకుంటూ చక్కగా అమ్మవారు కూర్చున్న భంగిమలో కనిపిస్తున్నారు కదండి. నాకైతే చాలా బాగా నచ్చారు, మీకు కూడా నచ్చారండి. చూస్తున్నారా చీరల్ని, కుచ్చులు తక్కువ వచ్చినా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారా చీరలు కూడా తక్కువ, కుచ్చులు కూడా తక్కువ వచ్చేసినాయి. తక్కువ వచ్చినా కూడా చాలా బాగుంటారు అమ్మవారు మనకి, అంటే కూర్చున్నట్లుగా ఒక మనిషి కూర్చున్నట్లుగా ఉంటారు కాబట్టి నేనైతే అలా చేస్తున్నాను చూడండి. అదిగోండి అయిపోయింది చూసారా. ఆ తర్వాత నడుముకి వడ్డానం పెట్టేశాను. అమ్మవారు మాత్రం చాలా బాగున్నారండి, రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలాగే ఈ సంవత్సరం ఇది కూడా ట్రై చేయొచ్చండి, మీరు కూడా నచ్చితే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. నిన్న చూసే ఉంటారు కదా అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు నుంచున్న భంగిమలో అలంకరించాను మొన్న, అది కూడా నచ్చిందండి మీకు అలంకరణ. నిన్నేమో అమ్మవారి పద్మావతి అమ్మవారి యొక్క కవచాలతో అలంకరణను పెట్టాను, అది కూడా మీరందరూ కూడా చూస్తారు అని భావిస్తున్నాను. ఎవరైనా ఈ వీడియో ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, అది కూడా మీకు నచ్చుతుంది. ఈ వీడియో చూస్తున్నారు కదా, అమ్మవారి ఫేస్ అయితే పెట్టేస్తున్నాను. కొంచెం హైట్ తగ్గిందండి ఇక్కడ. నేను ఇక్కడ అలంకరణ చేసేటప్పుడు కొత్త స్టాండ్ కాదండి, పాత ఉంది కదా మాది చిన్నది, ఆ స్టాండ్కి అయితే అలంకరించాను. అసలు అమ్మవారు వచ్చి కూర్చున్నట్లుగా ఉన్నారండి, చాలా బాగున్నారు. మీకు కూడా నచ్చారని భావిస్తున్నాను. అలాగే అటు ఇటు కూడా పౌడు చెంగులు వచ్చి అమ్మవారు ఆ కింద ఆ నడుము దగ్గర నుండి ఇలా వచ్చి బెల్ట్ అల్లి చాలా బాగున్నారు కదండి. నాకైతే బాగా నచ్చారండి. అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించాను. బ్లూ కలర్ అంటే అది గోల్డ్ కలరు బ్లూ కలర్ వస్తుంది, చిన్న అంచులు, చాలా బాగుంటుందండి విగ్రహం కూడా. అదే ఆ కలర్ అనేది చాలా బాగుంటుంది. అసలు చూడండి ఇప్పుడు ఎలా ఉందంటే ఎక్కడ విగ్రహం వల్లే ఉందండి. ఆలయాల్లో విగ్రహాలు ఉంటాయి చూడండి, ఆ విగ్రహాలల్లే ఉంది. అలాగే చాలామంది ఈ మధ్య అందరూ కూడా కలిశాలతో చేసుకుంటున్నారు కదండి. నేను కలిశాలతో కూడా ఎలా చేయాలనేది ఒక వీడియో అయితే మీకు అందిస్తాను, మరి మరొకటి అందిస్తాను. మీరు అంటే ఈ కాళ్ళు చేతులు మీకు ఉంటే ఎలా అలంకరించుకోవాలనేది వీడియోలో చూడండి, అవి కూడా చూపిస్తాను. ఇక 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 నుండి కూడా అలంకారాలే, దాదాపు అలంకారాలే పెడతానండి. మీకు నచ్చిన అలంకారాలు. వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేసింది కదండి. ఫస్ట్ శుక్రవారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, వరలక్ష్మి వ్రతం రోజు చేసుకునే వాళ్ళు ఉంటారు. వారికన్నా ఉపయోగపడుతుంది కాబట్టి ముందుగా అయితే వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకుంటారు కదండి. ఎలా అంటే అలంకరణ చూపించామనుకోండి, వాటికి సంబంధించి కొనుక్కుంటారు కదా వారి దగ్గర ఉన్న సరౌండింగ్స్లో ఎక్కడ ఉన్నా కానీ. అందుకని చెప్పి నేనేం చేస్తున్నానంటే అందిస్తాను. అలాగే ఇక్కడ గోదాదేవి చేయి ఉంది కదండి, అలా లేదు మా దగ్గర అనుకుంటే అభయహస్తము వరదహస్తము ఉంటాయి కదండి, అలా పెట్టేసుకుని కూడా చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలా చూసారా ఎంత బాగున్నారు అమ్మవారు, ఎంత సుందరంగా ఉన్నారు అమ్మవారు. రెండు కళ్ళు సరిపోలేదండి అమ్మవారు, అలా మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్లుగా అనిపించారు. మీకు కూడా నచ్చారండి అమ్మవారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.